జాషు ఒక పద్యం రాశాడు. ఏ పండుగలు మనమే, అది గణేశుడి పండుగలో మనమే, శ్రీరామనవమి నాడు మనమే, ఇప్పుడు జరుగుతున్న అమ్మవారి ఉత్సవాలలో మనమే, నేను డప్పులు కొట్టి నేను చిందులు వేసి మనమే, ధూమ్ధాం చేసిన మనమే. ఒక బాపనోడు రాడు, ఒక రెడ్డి రాడు, ఒక రావు రాడు, ఎవరు రాడు. కానీ అధికారం వాళ్ళ చేతిలో పెట్టినాము. మిత్రులారా, దీనికే కాన్షీరామ్ జో జమీన్ సర్కారీయే ఓ జమీన్ హమారా. కాన్షీరామ్ ఏమన్నాడు ఉత్తరప్రదేశ్ లో? జో జమీన్ సర్కారీయే ఓ జమీన్ హమారా. అంటున్నాం మనం, అనగలుగుతాం, శక్తి ఉందా మనకు? వాళ్ళకే అమ్ముడు పోతుంది. బీరు బిర్యానీ బాట కథ. వాడు ఇంకా మనల్ని లెక్క చేస్తాడు. ఒకప్పుడైతే జర అంబేద్కర్ సంఘం ఎన్ని జర భయపడ్డాడు. ఇప్పుడు మాదిగ సంఘం, మాల సంఘం, ఆడోరు, ఈ దెబ్బ ఆ దెబ్బ అన్ని దెబ్బలు కొట్టి మనల్ని ముక్కలు ముక్కలు చేసేది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు నేనేమంటున్నా, అయ్యా ఎర్రల అన్న, మీరు ఒక శివయ్య గారు ఒక ప్రకటన చేయండి. రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలలో మా అసైన్డ్ భూములకు సంబంధించిన హక్కు లేకపోతే మేమందరం ఊరికెళ్ళి వచ్చి నామినేషన్ వేస్తాం. లేకుంటే రేపు లోకల్ ఎలక్షన్ వల్ల, లోకల్ ఎలక్షన్ ఏది అది ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, అది ఎంపీటీసీ కానీ, ఆఖరికి సర్పంచ్ కానీ, సరే మెంబర్ కానీ, అన్నిట్లలో మేము పోటీ చేస్తామని అనగలిగేటువంటి యొక్క శక్తిని నిర్మాణం చేస్తేనేమో మన హక్కులు వస్తాయి. లేకుంటే రావని తెలియజేసుకుంటూ ఒక పాట పడి నేను పాట రాశాను నిన్ననే. అయితే మరి ఆ పాట పాడటానికి అవకాశం ఉందో లేదో కానీ మిత్రులారా, వచ్చింది వచ్చింది హక్కుల సంఘం, వచ్చింది వచ్చింది హక్కుల సంఘం, అసైన్డ్ భూముల సంక్షేమ సంఘం. అరే వచ్చింది వచ్చింది హక్కుల సంఘం, వచ్చింది వచ్చింది హక్కుల సంఘం, అసైన్డ్ భూముల సంక్షేమ సంఘం, అసైన్డ్ భూముల సంక్షేమ సంఘం. అయ్యా అప్పుడు మనకు మన పివి నరసింహారావు సార్ సంగతి ఎవరో కొంచెం ఆయన తర్వాత చేసిన, అంతకు ముందు చేసిన మహానుభావుడు దామోదరం సంజీవయ్య ఆరు లక్షల ఎకరాల భూమిని మన ఎస్సీ ఎస్టీ బీసీ పేదవాళ్ళకు పంచింది. మా బొడుపలు అయితే ఇప్పుడు కొన్ని మనిషికి ఐదు ఎకరాలు. మిత్రులారా, అది పంచి ఆ మహానుభావుడు చరిత్ర సృష్టించుడు. అప్పుడే ఓల్డేజ్ పింఛన్ ఇచ్చిండు. అనేక మార్పులు చేసిన అమ్మ ఈ మాగ మామ నేను మాగనా కొడుకు వీడు కనుక ముఖ్యమంత్రి ఇట్నే ఉన్నాడు అనుకో, మొత్తం మన రెడ్డిలది రావాలంతా కూడా తక్తులని కదిలిపోతాయని వాళ్ళు పదహారు నెలలకే వీటి పైపించారు. కాబట్టి ఏంటంటే మిత్రులారా, ఈ చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు మన పిల్లలకు తెలియాలి, మన వాళ్ళకి తెలియాలంటే ముందుగా మనము పొలిటికల్గా క్లాసెస్ పెట్టుకోవాలి. ఆ క్లాసెస్ పెట్టుకోవాలంటే మనకు ఒక ఆర్ఎస్ఎస్ లాగా ఒక దళం ఉండాలి. ఆ దళాన్ని మా విశ్వజన కళామండలి తయారు చేసి నడుపుతూ ఉంది. మన నలభై తొమ్మిదిలో ఆయన ఇప్పుడు వచ్చే సంవత్సరం యాభై, నాకు డెబ్బై ఐదుకి వస్తుంది. అయితే నా ఉద్దేశం ఏంటంటే, మనము కల్చరల్గా ఎవడైతే ఆధిపత్యం వహిస్తాడో, కల్చరల్గా ఎవడైతే దాని మీద ముందు కూర్చుంటాడో వాడిది రాజ్యం అన్నాడు. వాడు అసలైంది పట్టుకుంటు. అచ్చా, మీరు ఒకటి, బ్రాహ్మణులు ఎప్పుడైనా శారీరక శ్రమ చేసిర్రా అంటే కష్టపడి బండలు ఎత్తడం, బరువులు మోయడం చేసిర్రా? మరి వాళ్ళు ఎందుకు ఆధిపత్యంలో ఉన్నారు? చేతులో కత్తె, మా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, మా ఆర్ఎస్ఎస్ ఉన్నాడట అన్నాను. చేతిలో కత్తెది లేదు, సంకలా తుపాకీ లేదు. ఎవరకు? బ్రాహ్మణులకు ఉన్నారా? మన ఆర్ఎస్ఎస్ లేకుంటే వీళ్ళు ఎవరైనా ఉందా? లేదు. కానీ ఆర్ఎస్యు మన వామపక్షాలు అదే తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యం వస్తుంది అన్నారు. ఆ దాని కింద తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యం వస్తుందని రాసినాడు. దాని కింద ఆర్ఎస్ఎస్ వాడు ఏం రాసింది తెలుసా? తుపాకీ కొట్టడం ద్వారా పొగ వచ్చును అని రాసిండు. అంటే అంత హీనమైన పరిస్థితులలో నాశనం చేశారు కదా. కానీ చేతిలో కత్తెది లేదు, సంకలా తుపాకీ లేదు, చేతిలో కత్తెది లేదు, సంకలా తుపాకీ లేదు. ఏమయ్యో బాపనోడి రాజ్యమెట్లా ఏలుతున్నాడు, ఏమయ్యో బాపనోడి రాజ్యమెట్లా ఏలుతున్నాడు, ఏమయ్యో బాపనోడి రాజ్యమెట్లా ఏలుతున్నాడు. తెల్లవాడింది, తెల్లవాడితే ధైర్యం కత్తెలో ఆయనకు. కత్తె అనేది కర్మ సిద్ధాంతం, తుపాకీ కుటిల కులత్వం. ఇంతకన్నేమి కావాలి మనలను ఏలేటి దండం, ఇంతకన్నేమి కావాలి మనలను ఏలేటి దండం, ఇంతకన్నేమి కావాలి మనలను ఏలేటి దండం, ఇంతకన్నేమి కావాలి మనలను ఏలేటి. అయ్యా వాడెప్పుడు దుక్కెప్పుడు దున్ననే లేదు, మొక్కెప్పుడు నాటనే లేదు, దుక్కెప్పుడు దున్ననే లేదు, మొక్కెప్పుడు నాటనే లేదు, దుక్కెప్పుడు దున్ననే లేదు, మొక్కెప్పుడు నాటనే లేదు. ఏమయ్యో పంతులోడి పరమాన్నం తింటుండెట్ట, ఏమయ్యో పంతులోడి పరమాన్నం తింటుండెట్ట. ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేసినాం అనుకో, ఏ మొత్తం వీడు నక్సలైట్ అని చేసి పడేస్తారు. అంటే ఇలాంటి అంటే విలువల్ని మార్చేస్తుంది మిత్రులారా. మనం మారుస్తున్నాం ఆ విలువల్ని. అరే నువ్వు బయటికి వెళ్ళి బతుకొచ్చిన కొడుకురా అని ఎప్పుడన్నా అన్నామా మనము? ఇక్కడ రెండు ఉన్నాయండి. బయటికి వెళ్ళి బతుకొచ్చిన ఇప్పుడు మార్వాడి సింధి గో బ్యాక్ అంటారు కదా, వాళ్ళే బయటికి వెళ్ళి బతుకొచ్చిన కొడుకులంతా వాళ్ళే. వాళ్ళకి ఇప్పుడు మన ఎస్టీలల్లా ఉన్నటువంటి లంబాడాలు ఉన్నారు కదా, అది వాళ్ళకు ఒక ఉపకులం లాంటిది. వీళ్ళందరూ వచ్చి వీళ్ళు వచ్చి ఇంకేం చేస్తారో తెలుసా? ఇప్పుడు రాజస్థాన్ ఊర్లలో పోయి కూడా గప్చుప్ బండిలు పెట్టిండు. పెట్టి అక్కడ ఉట్టుకుంటలేరు వీళ్ళు. గప్చుప్ అమ్ముతూ గప్చుప్గా సీక్రెట్గా అన్ని నోట్ చేస్తున్నారు. ఆ సార్ మోడీ గారు మన రాయపల్లి ఊర్లో ఫలానా రెడ్డి గారికి ఇన్ని ఎకరాలు పొంది, ఫలానా కోవడానికి ఇన్ని వంద కోట్లు ఉన్నాయి అని రిపోర్ట్ పంపిస్తుంటే ఆ కొడుకులు ఏం చేస్తున్నారంటే ఈ దాని మీద ఎట్లా కబ్జా చేయాలి రిక్కి నిర్వహిస్తారు కొడుకులు. రిక్కి నిర్వహిస్తూ మన వీ మన వీక్ పాయింట్స్ అన్ని ఉత్తర భారతదేశానికి అందిస్తున్నారు. దక్షిణ భారతదేశానికి ఇక పప్పులు ఇంకా కొన్ని దినాలు అయితే ఏం ఉడతాయి మిత్రులారా. అందుకే దయచేసి మనము మూలాల్లోకి వెళ్ళి మనము వాళ్ళొక గీత గీసిండు, అరే దీన్ని పూర్వకుండా దమ్ముంటే చిన్నగా లేని అన్నాడు. దమ్మున్న జాతే మనది. బాబాసాహెబ్ ఓడ్రావై కొన్ని వందల దేశాలకు జ్ఞానుడుగా వెలిసినటువంటి మహానుభావుడు. జాంబవంతుడు ఎవడరా నాయనా అని మీ రాముడికి దిక్కులో అడవులలో సీత సీత తిరుగుతుంటే బ్రహ్మాండంగా నీకు సీత ఎక్కడుందో నేను చూపెడుతున్నారే హనుమంతుడా పోరా బయట ఫలాదాన్ని తెచ్చి అమ్మా నేను గంట దూరం ఎట్టిస్తాను, అరే పిచ్చిన కొడుకు నువ్వు ఇస్తావు అంటే వానికి శక్తి సామర్థ్యం నేర్పి సైన్యానికి అధిపతి ఉండి సీత జాడ తెప్పించి రాముడికి రాజ్యానికి తిరిగి తీసుకెళ్ళినటువంటి మనగాడు ఎవడంటే జాంబవంతుడు.
హనుమంతుడు హనుమంతుడు జాంబవంతుడు.
కృష్ణునితో కూడా వాడి దగ్గర సుదర్శ చక్ర చక్ర చక్రం ఉన్నా కూడా నువ్వెంతరా పిడుగు వాడు అని చెప్పేసి వాటిని యుద్ధం చేసిన మనగాడు ఎవడరా అంటానంటే జాంబవంతుడు. అలాంటి జాంబవంతుని వారసులం ఈ దేశం మనది, ఈ యొక్క సంస్కృతి మనది, హరప్ప మోజదార నగరాలు మనవి. మన దాన్ని మనం రావాలంటున్నంటే బతుకంతా ఎట్టి చేసి భూమి లేక కన్నా, బతుకంతా ఎట్టి చేసి భూమి లేక బతుకంతా ఎట్టి చేసి భూమి లేక కన్నా, భూస్వాముల కాళ్ళ కాడ బానిసైపోయే కన్నా, భూస్వాముల కాళ్ళ కాడ బానిసైపోయే కన్నా, పోరు చెయ్యరామన్నో ఈ ఊరు నీదే దళితనా, ఈ ఊరు నీదే దళితనా, పోరు చెయ్యరామన్నో ఈ ఊరు నీదే దళితనా, రణం చెయ్యరామన్నో ఈ ఊరు రాజు నువ్వన్నా. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం రాజ్యాంగం, తద్వారా లభించిన ఓటు. ఆ ఓటు నమ్ముకోకుండా నిజమైనటువంటి మన దేశానికి సంబంధించిన విముక్తిదారులకు వేస్తే రాజ్యం మనది, భూములు మనవి. అందుకే మేము తగలదంతా పేదలకు అన్న చెప్పినట్టు ఒక పాట రాసినాం. ఏమో ఈ బొమ్మర్ది ఎట్లుంది వ్యాపారం, ఏమో ఈ బొమ్మర్ది ఎట్లుంది వ్యాపారం, ఎలా ఉంది మన ఎట్లుంది వ్యాపారం? వాడు బొమ్మన్నాడు. అమ్మ ఏందయ్యా ఈ అమ్మ అడవి ఎంత సంపద ఉంది, అబ్బబ్బ ఏం లాభం, లాభంలో లాభం ఉంది, అబ్బబ్బ ఏం లాభం, జిందగీలో ఇటువంటి భూముల్ని చూడలేదు, అబ్బబ్బ ఏం లాభం, లాభంలో లాభం ఉంది, అబ్బబ్బ ఏం. ఈ భూమిలో ఏముందంటే భూమిలో బొగ్గుంది, ఇత్తడి రాగి ఇనుము, బంగారం అనుకున్నాను. ఆఖరికి అన్ని సరుకులకు ఇల్లు భూతల్లే బామ్మరిది. అట్లా భూములు పట్టుకున్నాడే రాజు. భూమి అంటే వానికి ఆత్మగౌరవం ఉంటుంది, ఇజ్జత్ ఉంటుంది. వానికి పిల్లలైనా కానీ ఏమంటే ఇచ్చేస్తారు ఇమీడియట్లీ. కాబట్టి భూమిని కోల్పోకుండా ఉండాలంటే ఈ అసైన్ భూములు ఏదో మహానుభావుడు సంజీవరెడ్డి సంజీవయ్యనో లేకుంటే మన పివి నరసింహరావు ఇచ్చినా కూడా కాపాడుకునేటువంటి పరిస్థితి మనకున్నదా? ఇప్పుడు ఆయన అన్నెవరో చెప్పారు ఏడు ఎకరాల భూమి ఉందంటే చేస్తాడు ఆయన. మీకే కదా ఏడు ఎకరాల భూమి ఉంది, చెయ్యం మనం. అదే ఆంధ్రుడికో రెడ్డిగా ఇచ్చినాం అనుకో, ఇచ్చేసి రెడ్డి గారికి ఇచ్చి బ్రహ్మాండం చేసుకుంటారన్న, ఎందుకు మన దగ్గర ఒట్టిగా పెట్టుకోవడం? నా ఉద్దేశం ఏంటంటే ఉన్నదాన్నే చేసుకో. మన జాతి ఏమవుతుందంటే మనం ఉన్నదాన్నే కాపాడుకోలేకపోతాం. మా రిపోర్టర్స్ ఉన్నారు, మరి ఇక్కడ ఉన్నా ఉండొచ్చు, వాళ్ళకి మా భూములు వాళ్ళని తక్కువ ఇచ్చేస్తుంది ప్రభుత్వం. ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు ఉంటారు, పుణ్యానికి వచ్చిన భూమి కోటి రూపాయలకు అమ్ముకుంటారు. మళ్ళీ ఆ మీద మా భూములు లేవు అని మళ్ళీ ఇంకోసారి ఇస్తారు. ఇది ఇదే మనకు కూడా మానవాళి వాళ్ళకి భూములు లేవు, ఇస్తారు, అమ్ముకుంటారు, ఇదే. కాబట్టి ఆత్మగౌరవంతో ఇజ్జత్తులు బతకాలంటే ఉన్నదాన్ని కాపాడుకోవడం, కాపాడుకున్న దాన్ని డెవలప్ చేయడం, అవసరమైతే పోరాటాలు కూడా చేయడం చాలా ఇంపార్టెంట్ అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక తెలియజేస్తూ మిత్రులారా మన్నించాలి, నేను ఒక చార్టర్డ్ అకౌంట్ దగ్గరికి వెళ్ళాలి. నాకు నాకు దయచేసి అయితే మన్నించి నన్ను వదలాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Hi, hello, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.